INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటుకై ప్రయత్నం జరుగుతుందని రాష్ట్ర ఎన్.ఆర్.ఐ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం రాజీవ్ క్రీడా మైదానంలో జరుగుతున్న 3వ జాతీయ తైక్వాండో శిక్షణా సెమినార్కు మంత్రి శ్రీనివాస్ మంగళవారం హాజరై క్రీడాకారులకు ఇస్తున్న శిక్షణను ప్రత్యక్షంగా చూశారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి మాట్లాడుతూ క్రీడా విధానంలో మనం ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచామని, ఒక్క మన రాష్ట్రంలోనే ఉద్యోగాల భర్తీలో క్రీడాకారులకు 3% రిజర్వేషన్లు కల్పించామని, క్రీడల కోసం పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలను సమకూరుస్తున్నామని, చదువుతో పాటు ఆటలకు కూడా అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామని మంత్రి కొండపల్లి స్పష్టం చేశారు. ప్రతి విద్యార్థి చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించి మన రాష్ట్రానికి, ప్రాంతానికి గర్వకారణంగా నిలవాలని ఆకాంక్షించారు. ప్రతి పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులను నియమించామని, ప్రతి జిల్లాలో క్రీడా మైదానాలను ఏర్పాటు చేస్తున్నామని, రాష్ట్రంలో క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం జరుగుతుందని అన్నారు.
మరియు చేశారు. క్రీడాకారులందరూ కూడా సంతోషంతో స్వాగతం వారికి జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ మరియు
మూడవ జాతీయ టైక్వాండో కోచింగ్ సెమినార్
అందరికీ కూడా వెరీ వామ్ welcome. Telugu సరే,
జిల్లాలో రోడ్డు ఏ కార్యక్రమమైనా తన వంతు సహాయ సహకారాలతో జిల్లా క్రీడల్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి.
ఆహా, నా నెంబర్ ఇంకో నెంబర్ చెప్తాను, దానికి హాయ్ అని పెట్టవా?
మనం ఏ విధంగా అయితే టైక్వాండోని మనం.
ఆ నెంబర్.
మంచి కార్యక్రమము. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ వచ్చి మీకు ట్రైనింగ్ ఇవ్వడం, ఆయన దగ్గర నేర్చుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. అంటే ఎలాంటి కాంపిటీషన్స్ ఉంటాయి, ఎలాంటి ట్రిక్స్ అలవర్చవచ్చు, మీ స్పోర్ట్ని రీసెర్చ్ చేసి ఎలా కరెక్ట్ చేయొచ్చు అని. ఇప్పుడున్న మన ట్రైనింగ్ కోర్సెస్తో పాటు ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ కూడా ఇంకా ఇంటర్నేషనల్గా స్పోర్ట్స్ మీకున్నటువంటి కళని ఇంకా కరెక్ట్ చేయడానికి ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. స్పెషల్గా thank you very much coming all way to Vizianagaram and giving your support to this sport. Very very good, in fact very appreciate that. అంతేకాకుండా మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వారు ప్రతి స్టూడెంట్ కూడా ఒక ఎసెట్, రాష్ట్రానికి దేశానికి ఒక ఎసెట్ తయారు చేయాలని ఆయన అడ్మినిస్ట్రేషన్ 95 నుంచి కూడా ఆయన చేస్తూ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో చాలా గర్వంగా ఉంటుంది, తెలంగాణ నుంచి ఒక స్పోర్ట్స్ పర్సన్ వచ్చి, ఒక ట్రైనర్ వచ్చి ఈరోజు మన ప్రభుత్వాన్ని, మన గౌరవ ముఖ్యమంత్రి, మన నాయకులు చెప్పాలంటే చాలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన కృషి ఈరోజు ఎలాంటి ఎసెట్స్ తయారు చేసి ఎంతో మందికి ట్రైనింగ్ ఇచ్చే అవకాశం మన ఆయన ఇచ్చారు. ఆ రోజు ఆయన స్టార్ట్ చేయబట్టే అంత పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్, టీచర్స్ రిక్రూట్మెంట్ అవ్వచ్చు, పీఈటీసీ ప్రతి స్కూల్లో కూడా పీఈటీస్ అవ్వాలని కూడా ఆయనే స్టూడెంట్స్ కి ఎడ్యుకేషన్ తో పాటు ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఉండాలని ఆయన పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేసి చాలా మందికి స్కూల్స్ కి ఈరోజు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ తెలియజేశారు. చాలా స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేశారు. ఫెసిలిటీస్ కూడా ఎక్కువ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. మనం చూసాం, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ హైదరాబాద్, విశాఖపట్నం జరిగాయి. అవన్నీ కూడా ఏ రాష్ట్రం కూడా చేయకపోతే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముందుకు వచ్చి ఆయన నాయకత్వంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కంప్లీట్ చేయడం, స్పోర్ట్స్ ని ప్రోత్సహించే విధంగా ఆ రోజు ఆయన కార్యాచరణ చేయబట్టే ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో మంది స్పోర్ట్స్ వస్తున్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.